కష్టాలు మనకే ఎందుకు వస్తున్నాయి, మనకే ఇన్ని కష్టాలు ఎందుకు, ఆ భగవంతుడు ఎందుకు మనకు అన్ని కష్టాలు ఇస్తున్నాడు అని బాధపడుతూ కూర్చుంటున్నారండి. కానీ వాళ్ళు ఎప్పటికీ బాధపడకండి. ఎందుకంటే ఆ భగవంతుడికి కూడా కష్టాలు ఉన్నాయండి. అతను కూడా పురాణాల్లో చూసుకుంటే అండి, కృష్ణునికి కానీ శివుడికి కానీ మనం పూజిస్తున్న మీ ఇష్టదైవమైన కులదైవమైన ఒకసారి వాళ్ళ చరిత్రలు చూడండి. వాళ్ళు ఏది కష్టపడకుండా భగవంతుడు కాలేదండి. కాబట్టి ఒకసారి మీరు మీకు ఇష్టదైవాల వాళ్ళ స్టోరీలు చదవండి, పురాణాలు తెలుసుకోండి. వాళ్ళే అన్ని కష్టాలు పడ్డప్పుడు మానవ మాత్రం అండి, మనకెంత అండి చెప్పండి. కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుని తిట్టకండి, దూషించకండి. వాళ్ళు అన్ని కష్టాలు పడ్డారు కాబట్టి ఇప్పుడు భగవంతుడు అయ్యారండి. అలాగే మనం కూడా కష్టాలు పడి పడి తర్వాత మనము మనం కూడా ఒక ఏమంటారు, మనం కూడా ఒకరికి దేవు దేవుడి రూపంలో కనిపిస్తామండి. మన పిల్లలకే తల్లిదండ్రులు భగవంతుడు అంటారు కదండి. అలాగా మనము వాళ్ళకి కనపడని దేవుళ్ళు వాళ్ళైతే కనిపించే భగ దేవుళ్ళు మనమండి. ఎందుకంటే తోటికి తోటి వారికి సాయం చేయడం కూడా భగవంతుడు వచ్చి చే చేయడు కదండి డైరెక్ట్గా. కాబట్టి మనలోనే ఎవరినో ఒకరిని పక్కనే పెడతాడండి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా బాధపడకండి. మాకు కష్టాలు ఉన్నాయి, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని నిరుత్సాహపడకండి. అలా పడడం వల్ల ఏమవుతుందంటే జీవితం బోరింగ్ అయిపోతుందండి. కష్టాలను అన్నీ అధిగమిస్తేనే లైఫ్ ముందుకెళ్తుందండి. అంతేకాని ఏదో నాకే కష్టాలు, భరించలేని కష్టాలు అనుకోకండి. మనకన్నా ఎక్కువ బాధలు పడ్డ వాళ్ళే ఆ భగవంతులండి. ఒకసారి మీరు వాళ్ళ స్టోరీ చదవండి, తెలుసుకోండి. మీరు ఎవరినైతే పూజిస్తారో వాళ్ళ గురించి తెలుసుకోండి. వాళ్ళు ఒకవేళ మనుషులైతే వాళ్ళు ఎలా పైకొచ్చారో. బిల్ గేట్స్ ఉన్నాడండి. బిల్ గేట్స్ కానీ, టాటా కానీ, మహీంద్రా కానీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదండి, సినీ హీరోయిన్లు కానీ, వాళ్ళందరూ ఒక రాజు ఒక్క రాత్రిలోనే వాళ్ళు స్టార్డమ్ వచ్చేది కదండి. చిన్న చిన్న పాత్రలు చేసుకుంటే వాళ్ళు ఇంతవరకు వచ్చి ఉంటారు. కోట్లు సంపాదించేవాడు కూడా ఒక రూపాయితోనే స్టార్ట్ చేస్తాడండి. అలాగే మన జీవితం కూడా అంతే. కాబట్టి ఎవ్వరు కూడా ఒకరిని నిందించకండి. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. కష్టాన్ని కూడా ఇష్టంగా తీసుకోండి. అప్పుడే మనం ముందుకెళ్తామండి. అండి, thank you అండి.